కాజా టోల్ ప్లాజా వద్ద రాకపోకలకు తీవ్ర అంతరాయం. అధికంగా కురుస్తున్న వర్షాల కారణంగా ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్న పోలీసులు. guntur, ఆటోనగర్, పెదకాకాని పోలీస్ స్టేషన్ తదితర ప్రాంతాలు కురుస్తున్న వర్షాల కారణంగా జలమయమయ్యాయి. మంగళగిరి మండలం కాజా టోల్గేట్ వద్ద ప్రధాన రహదారికి భారీగా నీటి చేరికతో ప్రయాణికులకు ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. వర్షపు నీటితో కాజా టోల్గేట్ ప్రాంతమంతా జలాశయాన్ని తలపిస్తోంది. guntur, విజయవాడ ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రయాణికులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు.
ప్రజలు దయచేసి గమనించాలి. ప్రస్తుతం మంగళగిరి కాజా టోల్ ప్లాజా వద్ద పరిస్థితి ట్రాఫిక్ మరియు వాటర్ కూడా హెవీ రెయిన్ఫాల్ వల్ల జడివాన కురుస్తున్నట్టుగా ఉండి దాదాపు 2.5 నుంచి 3 అడుగుల హైట్లో నీళ్లు వస్తూ ఉన్నాయి. ఈవెన్ కార్లు సైతం కొట్టుకుపోయే పరిస్థితి. దయచేసి ప్రజలు గమనించాలి. అత్యవసరం అయితేనే దయచేసి బయటికి రండి. అనవసరంగా రోడ్ల మీద రావడం కానీ ఈ విధంగా తిరగడం దయచేసి చేయొద్దు. ప్రాణాలు సైతం ప్రమాదంలో పడి.
మంగళగిరి పట్టణ మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. గత రాత్రి నుండి మన మంగళగిరి అదేవిధంగా రాష్ట్రమంతా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఈ యొక్క మన మంగళగిరి పట్టణంలో చుట్టుపక్కల రోడ్లపై భారీగా వరద నీరు వచ్చి ఉంది. దీనివల్ల రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉంది. మంగళగిరి ప్రజలకు తెలియజేయదేమనగా అనవసరంగా రోడ్లపైకి రావద్దు. రోడ్లపైన ఎక్కడ చూసినా ఈ యొక్క భారీ వర్షాల కారణంగా నడుము లోతు నీళ్లు చేరి ఉన్నాయి. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఎన్ఆర్ఐ జంక్షన్లోనైతేనేమి, అదేవిధంగా మన గ్రేట్ ఇండియా దగ్గర, ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర, టోల్ గేట్ దగ్గర చాలా దగ్గర రోడ్డుపై నడుము లోతు వరకు నీరు వచ్చింది. ఇక్కడ ఎవరైతే ఇప్పటి వరకు బయటకు వస్తున్నారో వాళ్ళని లోకల్ పోలీసులు, అదేవిధంగా ఈ మంగళగిరి ప్రాంత యువకులు, కిడ్మత్ టీం సభ్యుల సహాయంతో వాళ్ళని రోడ్డు దాటించడం గట్రా జరుగుతుంది. ఉదయం కంటే ఇప్పుడు చాలా ప్రదేశాల్లో వరద బాగా పెరిగింది. దయచేసి ఎవరు కూడా అనవసరంగా బయటకు రావద్దండి. వాహనాలు కూడా ఎక్కడికక్కడ ఇరుక్కుపోతూ ఉన్నాయి. టూ వీలర్స్ ఇప్పటికి 2-3 టూ వీలర్స్ కూడా కొట్టుకుపోతే మన పీపుల్ సహాయంతో వాటిని బయటికి లాగడం జరిగింది. దయచేసి ఎవరు బయటికి రావద్దు.